Jai Govindha. మనిషి పరిణితి చెందాడు అనడానికి 3 సంకేతాలు ఉన్నాయి. ఒకటి, నీ గురించి ఎవరు ఏమో అనుకుంటున్నారు అనేది నీవు ఆలోచించకు. నీ దగ్గర వాళ్ళు ఆనందంగా ఉన్నారా లేదా, నీవు ఆనందంగా వాళ్ళతో ఉన్నావా లేదా అనేది మాత్రమే నీవు గమనించుకో. ఇక రెండవది, నీ దగ్గర వాళ్ళతో ఏదైనా గొడవ సంభవించినప్పుడు నీవు ఓడిపోవడానికి కూడా సిద్ధంగా ఉంటావు. ఎందుకంటే ఆ బంధుత్వానికి నీవు విలువ ఇస్తున్నావు కాబట్టి అక్కడ గెలుపు ఓటములు అనేవి నీకు అడ్డురావు. ఇక మూడవది, నీకెప్పుడైనా బాధ కలిగింది, ఇబ్బందుల్లో ఉన్నావు, అదే అస్తమానం తలుచుకుంటూ బాధపడడం కన్నా దానిని విడిచిపెడుతూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉండు. ఎందుకంటే జీవితం అంటే గెలుపు ఓటములు, ఎత్తు పల్లాలు ఇట్లాంటివి ఉంటాయి అనేది నువ్వు తెలుసుకున్నావు కాబట్టి. Jai Govindha.